అందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ ప్రాస్టేట్ గ్లాండ్ ఎన్లార్జ్మెంట్ ఈ ప్రాబ్లంతో చాలామంది సఫర్ అవుతూ ఉన్నారు ఈ రోజుల్లో. అంటే ఒకప్పుడు చాలా రేర్గా కనిపించేటువంటి ఈ ప్రాబ్లము ఈ రోజుల్లో ఒక విధంగా చెప్పాలంటే ఏమాత్రం కొంచెం ఏజ్ ఎక్కువగా కానీ కాస్త ఇంతకుముందు సిక్స్టీ సెవెంటీ ఇయర్స్కి అలా వచ్చేది, ఇప్పుడేమో కాస్త ఫార్టీ దాటంగానే కనిపిస్తుంది. మన మొయినాబాద్లో ఈ ఓపీ అవుతుంటుంది. మండే, వెడ్నెస్డే, ఫ్రైడే, సాటర్డే నాలుగు రోజుల్లో వచ్చేటువంటి కేసులు చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. ఇరవై ఐదు ముప్పై ఏళ్ళకి వచ్చేస్తుంది ప్రాస్టేట్ గ్లాండ్ ప్రాబ్లం. అంటే ప్రాస్టేట్ గ్లాండ్ ఎన్లార్జ్ కావడం, ప్రాస్టోమెగలీ అంటారు. ఈ ప్రాబ్లంతో సఫర్ అయ్యే వాళ్ళు యూజువల్గా వాళ్ళు ఫేస్ చేసేటువంటి ప్రాబ్లం ఏంటంటే మూత్రానికి ఎక్కువసార్లు వెళ్తూ ఉంటారు. మూత్రానికి వెళ్ళాలనే ఫీలింగ్ అదైతే ఎప్పుడూ ఉంటుంది. బయటకు పోవడానికి కూడా భయపడుతుంటారు, బయటకు పోతే మళ్ళీ మూత్రం వస్తుందేమో అన్నట్టు భయపడుతూ ఉంటారు. ఇదే ప్రాబ్లము ఓన్లీ జెంట్స్కనే కాదు, లేడీస్లో కూడా వస్తుంది. అంటే మూత్రం ఊరికే వెళ్ళాల్సి వస్తూ ఉంటుంది. అంటే యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్ కావచ్చు, ప్లస్ యురిత్రా ప్రాబ్లం కూడా ఏదైనా ఉండొచ్చు. కానీ అది కూడా అల్టిమేట్గా ఈ రెండు ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఫేస్ చేసేది ఏంటంటే అతిమూత్రం. ఇది ఎక్కువ వస్తూ ఉంటుంది. వెళ్ళినప్పుడు మళ్ళీ మూత్రం ఏమైనా సా అంటే దీంట్లో కూడా అతిమూత్రంలో కూడా రెండు రకాలు ఉంటాయి. మూత్రం సాఫీగా రావడం ఉంటుంది, కొంతమందికి వెళ్తారు కానీ అక్కడ మొక్కాల్సి ఉంటుంది, మళ్ళీ డ్రాప్ బై డ్రాప్ పడుతూ ఉంటుంది. మూత్రం పోసేసి బయటికి రాగానే మళ్ళీ డ్రాప్ బై డ్రాప్ పడడం కానీ, మళ్ళీ బయటికి రాగానే మళ్ళీ ఇంకోసారి లోపలికి పోతే బాగుండు కదా అని అనిపించడం, ఇటువంటి సిమ్టమ్తో చాలామంది సఫర్ అవుతూ ఉన్నారు. ఈ అతిమూత్ర వ్యాధి అంటే డయాబెటీస్ కాదు, మళ్ళీ వాళ్ళకి డయాబెటీస్ ఉండదు. ఈ అతిమూత్ర వ్యాధి నుంచి బయటపడాలంటే ఏం చేయాలి? దీనికి యూజువల్గా యాంటీబయాటిక్స్ వాడుతుంటారు. ఎందుకు వస్తుందంటే ఏదైనా కొంచెం ఇన్ఫెక్షన్ ఏమైనా అయిందేమో అని చెప్పి దానికి యాంటీబయాటిక్స్ ఇవ్వడం, కొన్ని స్టెరాయిడ్స్ వాడుతూ ఉంటారు. వీటి వల్ల ఉండేటువంటి సైడ్ ఎఫెక్ట్స్ మనం మాట్లాడుకున్నాం చాలాసార్లు. దీన్ని ఇంట్లోనే ఉండి తగ్గించుకునేటువంటి మెథడ్స్ ఏంటి మనకు అంటే కదా, ఇంట్లో ఉండేటువంటి చెప్తున్నాం కదా, మన వంటిల్లే మన మెడికల్ షాప్, దాన్ని మించింది ఏముండదు కదా. దీనికి మీకు కావాల్సింది ఏంటంటే ఒకటే ఒకటి యూనివర్సల్ యాంటీబయాటిక్ తెలుసా, పసుపు. కాకపోతే ఈసారి డైరెక్ట్ పసుపు కాదు, పసుపు దుంప అంటాం. అంటే కొంచెం పచ్చి పసుపు దొరుకుతుంది, ఫ్రెష్గా ఉండేటువంటి, అది తడి తడిగా ఉంటుంది చూడండి బాగా, అది పౌడర్లా కాదు. అంటే యూజువల్గా పసుపు కొమ్ములు తీసుకొచ్చి దాన్ని ఎండబెట్టి దాన్ని పౌడర్ చేస్తారు. అలా కాకుండా పచ్చి పసుపు దొరుకుతుంది. పచ్చి పసుపు దుంప తెచ్చుకోవాలి.
ఈ పసుపు దుంప ఒకటి మీకు దొరికిందా మీ ప్రాబ్లం సాల్వ్ అయిపోయినట్టు, ఈ అతిమూత్ర వ్యాధి క్లియర్ అయిపోయినట్టు. అది ఎలాగ నేను చెప్తాను. ఈ అతిమూత్ర వ్యాధికి ఈ పచ్చి పసుపు దుంపని తీసి దంచండి ఫస్ట్. అంటే కొంచెం నీళ్లు యాడ్ చేస్తుంది దంచేటప్పుడు అది కొంచెం ముక్కలు ముక్కలు అలా అవుతూ ఉంటుంది. దానిలో కొంచెం నీళ్ళు యాడ్ చేయండి. నీళ్ళు యాడ్ చేసి బాగా దంచాలి, నూరాలి దాన్ని. నూరితే కొంచెం నీళ్ళు యాడ్ చేసే కొద్దీ పేస్ట్ లెక్క అవుతుంది. పేస్ట్ లెక్క అయిన దాన్ని ఒక బట్టలో తీసుకొని పిండాలి. పిండితే రసం వస్తుంది. ఆ రసాన్ని కలెక్ట్ చేసుకుంటూ ఉండాలి. మళ్ళీ ఆ గుడ్డలో ఉన్నదాన్ని మళ్ళీ కొంచెం నీళ్ళు యాడ్ చేసి మళ్ళీ నూరాలి. మిక్సీలో మాత్రం వేయద్దు ఎట్టి పరిస్థితుల్లో, ఎందుకంటే మనం ఎలక్ట్రానిక్ అంటే స్పీడ్గా తిరుగుతుంది, ఆ వేడికి అది డ్యామేజ్ అయిపోతుంది దాని పవర్ అంతా. అందుకని దంచడము లేకపోతే బండి ఉంటే దాని మీద నూరడము చేయాలి. బయట వెళ్ళి తిరిగేది ఏం చేసేది లేదు కదండి, మనం ఇది ఒకటే కదా, ఈ మాత్రం కొంచెం కష్టపడకపోతే కష్టం. దాన్ని అలా ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి రసం దాన్ని తీసుకోవాలి. ఎంత కావాలి? ట్వంటీ ఎంఎల్ అంటాం, అంటే రెండు తులాలు అని చెప్తారు. తులం అంటే పది గ్రాములు, రెండు తులాలు, ఆల్మోస్ట్ ఆల్ ట్వంటీ ఎంఎల్ రసాన్ని మనం తీసుకొని దానికి తేనె కలపాలి. మనకు కావాల్సింది మంచి తేనె కావాలి, అంటే ప్రశస్తమైనటువంటి తేనె. న్యాచురల్గా ఎక్కడైనా సరే తేనె జెన్యున్గా ఆ పట్టులో నుంచి తీసేసి తేనె తేనె పట్టు పెంచుతూ ఉంటారు చూసాం, వాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకోండి. మనం మామూలుగా జనరల్గా తీసుకునేది ఏదైనా బయట దొరికే తీసుకోవచ్చు, కానీ ఇలా వైద్యానికి వాడేటువంటి తేనె మాత్రం ఖచ్చితంగా పట్టుది, తేనె పట్టు నుంచి కావాల్సిందే ఉంటుంది. అది తీసుకొని అది ఎంత కావాలి? టెన్ ఎంఎల్ కావాలి. అంటే దీంట్లో సగం ఆ ట్వంటీ ఎంఎల్ పసుపు దుంప రసంలో ఈ టెన్ ఎంఎల్ తేనె కలిపేసేయండి. దాన్ని ఏం వేడి చేయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా తాగాలి. పొద్దున సాయంత్రం టూ టైమ్స్ మీరు కానీ తాగగలిగితే మీకున్నటువంటి ఈ అతి మూత్ర వ్యాధి, దాని రీజన్ ఏదైనా కావచ్చు, రీజన్తో మనకు సంబంధం లేదు. మీకు ఎక్కువగా మూత్రం వెళ్ళడం, అలాగే బొట్లు బొట్లు పడడం అనేటువంటి ఈ వ్యాధి అనేది మీకు మాయమైపోతుంది. వన్ వీక్ టెన్ డేస్లోనే క్లియర్ అయిపోతుంది ఈ ప్రాబ్లం. ఏ మందు వాడాల్సిన అవసరం లేదు, ఇది ఒక్కటి వాడితే చాలు. కష్టపడి మీరు తెచ్చుకోవాల్సింది పచ్చి పసుపు మాత్రమే. బాగుంది కదా. ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ నాలుగు రోజులు హైదరాబాద్ మన వైద్య వేదికల సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి రాగలిగితే మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, చికిత్సా విధానాలు తెలుసుకోవచ్చు. ఇది పూర్తిగా ఉచితం. పొద్దున్న తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
అందరికీ నమస్కారం మిత్రులారా. మీకు కళ్ళు మంటగా ఉండడం, చిరాగ్గా ఉండడం, నీరసంగా ఉండడం, ఒక పది మెట్లు ఎక్కాలన్నా కానీ ఆయాసం అనిపించడం, అలాగే స్కిన్ అంతా పాలిపోయినట్టు ఉండడం, ఏ పని మీద ఇంట్రెస్ట్ లేకపోవడం, స్కిన్ పొడిబారిపోవడం, జుట్టు రాలడం, దంతాలు కదలడం, అలాగే నోట్లో అదో విధమైనటువంటి మెటాలిక్ టేస్ట్ అంటాం, అలా ఉండడం, వికారంగా అనిపించడం, వాంతి వాంతి అవుతుందేమో అని అనిపించడం, ముఖ్యంగా నీరసంగా ఉండడం, అసలు ఏ పని మీద ఇంట్రెస్ట్ ఉండదు, నరాలంతా చచ్చుబడిపోయినట్టు అనిపించడం, హెడేక్ ఎప్పుడూ ఉండడం, ఇటువంటి నిద్ర పట్టకపోవడం, ఇటువంటివన్నీ కూడా కనిపిస్తూ ఉంటాయి. ఎన్ని రకాల మందులు వాడినా ఇవి తగ్గవు. చాలామంది ఇవి కనిపించగానే ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి ఎండోస్కోపీలు చేయిస్తారు, లేకపోతే రకరకాల టెస్టులు చేయించడం, రకరకాల మందులు వాడడం, ఇది అదనుకొని అదనుకొని పోతూ ఉంటారు. కానీ ప్రతి ఒక్కరు కూడా చాలామంది అంటే నైంటీ పర్సెంట్ ఈ ప్రాబ్లంతో సఫర్ అయ్యేవాళ్ళు దానికి ఏదో మైగ్రేన్ అని పేరు పెట్టడము, లేకపోతే డ్రై స్కిన్ అని చెప్పి దానికి క్రీములు వాడుకోవడాలు, లేకపోతే డైజెస్టివ్ ప్రాబ్లం అని చెప్పి దానికి గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి టెస్టులు చేయించుకోవడాలు, ఇవన్నీ చేస్తుంటారే తప్ప ఒకే ఒక్క విషయం మాత్రం మర్చిపోతారు. మౌలికమైనటువంటి విషయం ఎందుకు తెలుసా? ఐరన్.
మీ బాడీలో ఐరన్ డెఫిషియన్సీ ఉంటే మీకు ఇది జరుగుతుంది. రక్తహీనత, హెమోగ్లోబిన్ పర్సంటేజ్ పడిపోతుంది. కొంతమందికి దురదృష్టం ఏంటంటే ఐరన్ ఉంటుంది, బాడీలో ఐరన్ ఉంటుంది, హెమోగ్లోబిన్ కూడా బాగానే ఉన్నట్టు కనిపిస్తుంది బ్లడ్ టెస్ట్లో, కానీ ఈ సిమ్టమ్స్ కనిపిస్తాయి. ఎక్కడ ప్రాబ్లం వస్తుందంటే ఈ ఐరన్ మీరు తీసుకున్నప్పటికీ కూడా అది సరిగ్గా అబ్జార్బ్ కా కాకపోవడం. ఏం చేయాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ఐరన్ డెఫిషియన్సీ ఉంది అంటే మీ ఆహారంలో మార్పులు చేయండి. బయట దొరికేటువంటి ట్యాబ్లెట్లు వాడడం కాదు. అవి ఎంతవరకు మన బాడీలో పెంచుతాయన్నది మనం చెప్పలేం మనకున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో. పాలకూర, తోటకూర, మెంతికూర, బచ్చలి కూర, ఈ ఆకుకూరలు బెస్ట్ సోర్స్ ఆఫ్ ఐరన్. వీటిలో ఏ మూడు రకాలైనా సరే మీరు తీసుకొని వచ్చి కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, ఇవి కూడా ఆకుకూరలే. పొనగంటాకు, గంగబాయలాకు, ఇటువంటి ఆకులు ఏ ఆకుకూరలైనా తీసుకురండి. దాన్ని ప్రాపర్గా క్లీన్ చేయండి. ఒక గిన్నెలో నీళ్ళు తీసుకొని దాంట్లో ఉప్పు వేసి కొంచెం సోడా సోడా ఉప్పు కూడా వేయాలి. వేసి నానబెట్టి నలభై నిమిషాలు దాని తర్వాత కడిగి వాడుకోండి. దాన్ని పచ్చిగా దాన్ని గ్రైండ్ చేసి ఆ జ్యూస్, గ్రీన్ జ్యూస్ అంటాం. డైరెక్ట్గా అలా తాగినా పర్లేదు, లేదా కొంచెం మంచి తేనె ఉంటే తేనె వేసుకోవచ్చు. తీసుకోగలిగితే బెస్ట్, మీ ఐరన్ పెరుగుతుంది. తోటకూర మీకు దొరికితే ప్రతిరోజు తోటకూర కొంచెం నల్ల బెల్లం వేసి చేసుకోండి. పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం కూర చేసుకుని డైరెక్ట్ కూర తినండి, అన్నంలో తినాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ కూర తిన్నా కానీ మీ బాడీలో హెమోగ్లోబిన్ లెవెల్స్ బాగా పెరుగుతాయి. నైట్ పడుకునేటప్పుడు ఒక గ్లాసు రాగి పాత్ర, రాగి గ్లాస్ అయితే బెటర్. దాంట్లో బాదాం, పిస్తా, కాజు, అంజీర్, మునక్కా, కిస్మిస్, ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేసి నీళ్లు పోసి నానబెట్టి పొద్దున్న లేచి ఆ నీళ్లు తాగాలి. నీళ్లు తాగితే మీ బాడీకి ఎంత ఐరన్ కావాలో అంత వస్తుంది. కొబ్బరి పాలు మంచిగా దేవుడి దగ్గర కొట్టినటువంటి కొబ్బరి ఉంటుంది కదా, కొబ్బరిని మీరు ముక్కలుగా కట్ చేసేసి దాన్ని గ్రైండ్ చేసి దాన్ని పిండితే వచ్చేటువంటి పాలు, కొబ్బరి పాలు కూడా అద్భుతంగా పనిచేస్తాయి. ఇవన్నీ తీసుకుంటే మీ బాడీకి కావాల్సినటువంటి ఐరన్ సఫిషియెంట్గా వస్తుంది. అంజీరు పళ్ళు, ఇప్పుడు అంజీరు అంటున్నారు, విలేజ్లో అయితే అత్తికాయలు అంటారు, అరటికాయలు కాదు, అత్తి అత్తికాయలు అంటారు, ఫిగ్స్. అత్తికాయలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. మునగాకు మునగాకు జ్యూస్ తీసుకోవచ్చు, ఇట్లా ఐరన్ ఉంటుంది. వీటన్నింటిలో ఐరన్ ఉంటుంది, కానీ మీ బాడీకి రాకపోవచ్చు.
ఎందుకు తెలుసా? మీ బాడీలో ఐరన్ అబ్జర్వ్ కావాలి అంటే విటమిన్ సి అనేది ఉండాలి. విటమిన్ సి లేకపోతే ఇది రాదు. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఏ ఐరన్ పదార్థం మీరు తీసుకున్నా దాంట్లో నిమ్మకాయ రసం పిండాలి, మస్ట్. అది నిమ్మకాయ రసంతో తాగుతారా, నిమ్మకాయ నీళ్లతో తాగుతారా, లేకపోతే నిమ్మకాయ రసం నేను చెప్పాను చూసారా, గ్రీన్ జ్యూస్ చేసుకుని దాంట్లో నిమ్మకాయ పిండుకోండి. అత్తికాయలు కూర చేసుకుంటే దాంట్లో నిమ్మకాయ పిండుకోండి. తోట కూర చేస్తే నిమ్మకాయ పిండండి. ఉప్పు మానేయండి, నిమ్మ ఉప్పు బదులు నిమ్మకాయ వాడండి, కంటిన్యూస్గా నిమ్మకాయ వాడండి. డ్రై ఫ్రూట్స్ నానబెట్టినటువంటి నీళ్ళలో కూడా నిమ్మకాయ పిండుకొని తాగాలి. అలా చేయడం వల్ల ఐరన్ అనేది చాలా ఫాస్ట్గా మీ బాడీకి వస్తుంది. ఐరన్ అబ్జార్ప్షన్ కాకపోవడం అనేది జరగదు. నేను చెప్పినటువంటి ఈ సిమ్టమ్స్ అన్నీ కూడా ఎటువంటి టెస్ట్ లేకుండా మీకు ఇటువంటి సిమ్టమ్స్ కనిపిస్తే ఏముందండి, ఇవి చేయండి ఫస్ట్. వీటి వల్ల నా ఖర్చు అయ్యేది ఏం లేదు కదా, నష్టపోయేది అయితే ఏం లేదు కదా, ఇంకా బెనిఫిటే ఉంటుంది కదా. ఎక్స్ట్రా ఫైబర్ వస్తుంది, ఎక్స్ట్రా విటమిన్స్ వస్తాయి, ఎక్స్ట్రా మినరల్స్ ఉంటాయి దాంట్లో. ఇవి తీసుకోవడం వల్ల మన బాడీకి కావాల్సినటువంటి అన్ని రకాలైనటువంటి ధాతువులు వస్తాయి, బెటర్గా అవుతుంది హెల్త్. కాబట్టి ముందు వీటిని వాడండి. ఇవి ఒక కనీసం ఒక నెల రోజులు నలభై రోజులు చేయండి. అప్పటికీ మీకు ఆ సిమ్టమ్స్ ఉంటే అప్పుడు డాక్టర్ని కలవండి. చిన్న చిన్న విషయాలు మనం పట్టించుకుంటే పెద్ద పెద్ద ఆపరేషన్ ఆపేయచ్చు కదా, కాదంటారా? గుర్తుంది కదా, మందులు ఎందుకు దండగా, మన సంజీవిని ఉండగా. మరోసారి మరో వేడితో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే అందరికీ, నమస్కారం మిత్రులారా. ఈ డయాబెటీస్ మెలిటస్, ఈ షుగర్ వ్యాధితో బాధపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. దాని గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. దానికి రకరకాల ప్రయత్నాలు, దాన్ని కంట్రోల్లో ఉంచుకునేదానికి దాన్ని కంట్రోల్లో ఉంచుకునేదానికి మందులు వాడుతూనే ఉన్నాం కదా. అలా కాకుండా అసలు మన బాడీలో ఈ ప్రాబ్లం అనేది అసలు లేకుండా చేసుకోవాలంటే, మాయం చేసుకోవాలంటే చేసుకునేటువంటి ఆప్షన్స్ ఉన్నాయి. చూస్తే ఈ మన ఆయుర్వేద ప్రకృతి వైద్యం బుక్కులు చూస్తూ ఉంటే రకరకాల ఆప్షన్స్ కనిపిస్తూ ఉన్నాయి. దీన్ని దాన్ని మనం షేర్ చేస్తున్నాం, దీన్ని వాడుతున్నారు చాలామంది. ఒక్కొక్కరి బాడీ తీరుని బట్టి ఒక్కొక్కటి, వాళ్ళు ఎంత సిన్సియర్గా వాడతారు, ప్లస్ వాళ్ళ బాడీలో ఉండేటువంటి ఈ వాత పిత్త కఫాలు అనేటివి ఎలా ఉన్నాయి, బాడీ అనేది ఎలా రెస్పాండ్ అవుతుంది అనే దాన్ని బట్టి రిజల్ట్స్ వస్తూ ఉన్నాయి. మనం చెప్పేటువంటి అన్ని కూడా చాలా సింపుల్గా చెప్తూనే ఉన్నాం. దాన్ని వాడుతున్నారు, అందరికీ అందుబాటులో ఉండేటట్టు ఉండేటట్టు ఉన్నవే మనం సెలెక్ట్ చేస్తాం. చాలా చాలా ఉన్నాయి, కొన్ని వందల వేలు ఉన్నాయి ఒక్కొక్క ప్రాబ్లంకి. కాకపోతే అందరూ మన వంటింట్లో ఉండేటివి ఏంటి అన్నది తీసుకోవచ్చు. అందరికి అందుబాటులో ఉండేటే మనం చేస్తున్నాం. ఇది చాలామంది వాడుతున్నారు, రిజల్ట్స్ బాగున్నాయని కూడా చెప్తున్నారు. సరే, ఇప్పుడు ఇంకొక రెమెడీ చెప్తాను నేను. ఈ షుగర్ తగ్గించుకోవాలి అంటే మీకు మనకు కావాల్సింది ఏంటంటే మారేడు. కొంచెం ఇది వంటింట్లో ఉండేది కాదు, మారేడు చెట్టు. మీ చుట్టుపక్కల ఎక్కడైనా సరే మారేడు చెట్టు దొరుకుతుంది. శివాలయాలు బాగా పనిచేస్తాయండి మారేడు. శివాలయాలు ఉన్న ప్రతి చోట మారేడు చెట్టు ఉంటుంది ఖచ్చితంగా. వెళ్ళి అక్కడ ఆ మారేడు చెట్టు దగ్గర అది ఉంటే, అది ఒకటి ఉందంటే చాలు మీ ప్రాబ్లం సాల్వ్ అయినట్టే. దాంట్లో జాంతోలిన్, మర్మలిన్ అని చెప్పి కొన్ని బయో యాక్టివ్ కాంపౌండ్స్ అనేటివి ఎక్కువ ఉంటాయి. ఈ ఇటువంటి బయో యాక్టివ్ కాంపౌండ్స్ వచ్చి ఆల్మోస్ట్ ఆల్ ఆరు ఉంటాయి దాంట్లో. ఇవేం చేస్తాయంటే తీసుకున్నప్పుడు ఇమ్మీడియట్గా వాటికి ఎందుకుందో తెలీదు, ఈ కాంపౌండ్స్కి అట్రాక్షన్ టువర్డ్స్ ప్యాంక్రియాస్ అంట. ప్యాంక్రియాస్లో ఉండేటువంటి ఈ లాంగర్ హాన్ సెల్స్కి అవి ఎక్కువ ఎఫెక్ట్ అవుతాయంట, వాటికి అటాచ్ అవుతాయంట ఇది తొందరగా. అంటే బయో యాక్టివ్ అంటే అవి న్యాచురల్, వాటి నుంచి ఆ కాంపౌండ్స్తోనే మన బాడీలో ఉండేటువంటి ఈ ప్యాంక్రియాస్ కూడా యాక్టివేట్ అయింది, తయారైంది అని చెప్పి అవి సిమిలారిటీస్ ఉన్నాయని చెప్పి చెప్తారనమాట. అందుకని మనం తీసుకోగానే అది డైరెక్ట్గా వెళ్ళిపోయి ఆ ప్యాంక్రియాస్లో ఉండేటువంటి లాంగర్ హాన్ సెల్స్ని స్టిమ్యులేట్ చేస్తాయని చెప్పి చెప్తున్నారు. కొంత రీసెర్చ్ వర్క్ అయితే జరుగుతుంది దీని మీద. సో కాబట్టి ఇలా ఉండేటువంటి ఈ మారేడుని మనం ఎలా వాడుకోవాలి, ఈ షుగర్ తగ్గించుకునే దానికి ఎలా వాడాలి నేను చెప్తాను ఇప్పుడు. అంటే అక్కడ మారేడులో అన్ని భాగాలు మనకు యూజ్ అవుతాయి. మారేడు దళము, అలాగే మారేడు ఫలము, అలాగే మారేడు బెరడు, అన్నీ కూడా దాంట్లో ప్రతి భాగం కూడా మనకు ఈ యూజ్ఫుల్గా ఉంటుంది. దాంట్లో ముఖ్యంగా మనం సెలెక్ట్ చేసుకోవాల్సింది మారేడు దళం. శివుడికి ఇంట్రెస్ట్ అని చెప్పి, బాగా ఇష్టం అని చెప్పి మారేడు దళాన్ని ఎక్కువ ఇస్తూ ఉంటారు. మూడు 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 ఆకులు వస్తాయి దానికి ఒక చోట. ఆ మూడు ఆకుల్ని మనం భక్తితో సమర్పిస్తూ ఉంటాం కదా. సో భక్తితో సమర్పించి అక్కడ పెడతారు. తర్వాత ఇంకా నాలుగు ఆకులు మీరు ఇంటికి తెచ్చుకోండి. ఆ మారేడు దళాన్ని తెచ్చుకొని ఆ మారేడు దళాన్ని మీరు ఈ డయాబెటీస్ కోసం వాడుకోవచ్చు. చెప్పాను, ఈ మారేడు దళాన్ని తీసుకొని వచ్చి దాన్ని నూరాలి ఖచ్చితంగా. ఒక గుప్పెడు మారేడు దళాలు మీరు తీసుకొని దాన్ని నీళ్లు పోసి నూరండి. బాగా నూరిన తర్వాత అది కొంచెం పేస్ట్ లెక్క అవుతుంది కదా. ఆ పేస్ట్ని మీరు ఒక బట్టలో వేసేసి దాన్ని పిండారనుకోండి. పిండితే అంటే ఆకులన్నీ ఆగిపోతాయి, ఓన్లీ రసం మాత్రమే వస్తూ ఉంటుంది మీకు.
కాబట్టి ఈ రసాన్ని మీరు గ్యాదర్ చేస్తే చాలు. ఈ మారేడు ఆకుల రసాన్ని కనీసం పొద్దున పరగడుపునే మీరు ఒక ఫిఫ్టీ ఎంఎల్ తీసుకోవాలి. ఫిఫ్టీ ఎంఎల్ అంటే ఆల్మోస్ట్ ఒక కప్పు వస్తుందండి. ఓకే, దాన్ని మీరు పొద్దున కానీ తీసుకోగలిగితే మీకున్నటువంటి షుగర్ వ్యాధి మాయమైపోతుందని చెప్పబడింది. కొంచెం మారేడు ఆకులు తెచ్చుకొని చేసుకుంటే చాలు, కొంచెం చేసి చప్పగానే ఉంటుంది, అదేమి చేదు ఉండదు. అలాగే దాంట్లో ఇంకా మిగతా ఫ్లేవర్స్ అనేటివి ఏమి రావు. ఇది చేయగలిగితే చాలు, మీకున్నటువంటి షుగర్ అనేది కంట్రోల్లోకి వచ్చేస్తుంది. రెగ్యులర్గా వాడుతూ ఉంటే మీకు అది పూర్తిగా మాయమైపోయేటువంటి ఛాన్స్. ఫార్టీ డేస్ టైం ఇచ్చారు. ఫార్టీ డేస్లో మీ షుగర్ అనేది పూర్తిగా తగ్గిపోతుంది. ఇంకా దాని గురించి మీరు ఆలోచించాల్సిన అవసరం లేదని చెప్తున్నారు. బాగుంది కదా, సింపుల్. ఇది తెచ్చుకొని ఒకటి వాడి చూడండి, షుగర్ మాయమైపోతే అంతకన్నా మనకు కావాల్సిందే ఉంది. ఈ మందులు వాడి వాటి వల్ల వచ్చేటువంటి సైడ్ ఎఫెక్ట్స్ నుంచి మనం బయటపడవచ్చు, దూరంగా ఉండొచ్చు కదా. గుర్తుంది కదా. ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం నాలుగు రోజుల హైదరాబాద్ మొయినాబాద్ జేవీటీ కాలేజ్ దగ్గర సంజీవని ప్రకృతి ఆశ్రమం తొమ్మిది గంటల నుంచి పన్నెండు గంటల మధ్యలో మీరు రాగలిగితే మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, చికిత్స విధానాలు తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.